వాట్? అదిరిపడ్డారంతా. దొంగలించబడింది అస్థిపంజరం. ఆ, అది ఔరంగజేబు గూఢచారులు చేశారో లేకపోతే సింధు ప్రాంతపు గిరిజనులు చేశారో తెలీదు, కానీ అది దొంగలించబడింది. తర్వాత అది దొంగలించబడ్డంతో సైంధవ, వీర్రాఘవ నిరాశ చెందారు. ఇంత కష్టపడి ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి తెచ్చిన విచిత్రాయుధం చేయిజారిపోయిందని. కానీ అప్పటికి వాళ్ళకి తెలీదు తమ విచిత్రాయుధం తమ మీదే ప్రయోగించబడుతోందని. అంటే అంటే దానిని దొంగలించిన వాళ్ళు దానిని పునర్జీవింపజేశారు. అది మనుషుల గుండెల కోసం నాలుక చాచడం ప్రారంభించింది. దాని నోటబడ్డ మొట్టమొదటి మనిషి దానిని బ్రతికించినవాడే. ఇవన్నీ తర్వాత కనుక్కోబడ్డాయి. వాడు తన శక్తి మీద విపరీతమైన నమ్మకంతో దానిని తన చెప్పు చేతల్లో ఉంచుకోగలననుకున్నాడు. అంత రహస్యంగా చేసింది ఒక సాధారణమైన మాంత్రికుడికి తెలిసిందంటే ఎందుకో నమ్మబుద్ధి కాలేదు శ్రీనాథ్కి. అయినా ఏం మాట్లాడలేదు. అది బ్రతికించబడి ప్రస్తుతం విశాలాక్షి నగర్ ప్రాంతంలో ఉందని త్వరలోనే అర్థమైపోయింది. ఎందుకంటే ఇక్కడ మనుషులు చచ్చిపోవడం, చచ్చిపోయిన మనుషులు దెయ్యాల్లా తిరగడంతో వీర్రాఘవ, సైంధవ ఆ ప్రాంతాన్ని పరిశోధించి అది ఎక్కడుందో కనిపెట్టారు. ఎక్కడుంది? టెన్షన్ తట్టుకోలేని రావు అన్నాడు. ఆ Themamtiscon అది ఎక్కడ పునర్జీవింపబడుతుందో అదే తన గృహంగా ఏర్పరుచుకుంటుంది. అది మాంత్రికుడి ఇంటిలో తన రాజ్యం స్థాపించింది. ఎక్కడా? విశాలాక్షి నగర్లోనా? ఆ, ప్రస్తుతం ఆల్ సైన్స్ కాన్వెంట్ బిల్డింగ్ ఆ స్థలంలోనే కట్టబడింది. అక్కడ దాన్ని చూసిన వెంటనే సైంధవ తన మంత్ర ప్రభావంతో దాన్ని బంధించడానికి ప్రయత్నించాడు. కానీ తనకు వెంటనే తెలిసిపోయింది తన మంత్రాల శక్తి చాలా తక్కువని. కానీ దెమంటిస్కన్కి కూడా తెలిసిపోయింది తన మీద ఎవరో మంత్రప్రయోగం చేయబోతున్నారని. అంతే, సైంధవ రక్తం కక్కుకుని చచ్చిపోయాడు. అది చూసిన వీర్రాఘవ పిచ్చివాడైపోయాడు, పారిపోయాడు. కానీ తనొక్కడే దాన్ని ఎదుర్కోగలడని తనకు తెలుసు. ఎందుకంటే అది అతి శీతల వాతావరణంలో శక్తి కోల్పోతుందని తనకు మాత్రమే తెలుసు. ఎలాగైనా దాన్ని విజృంభించకుండా ఆపాలి. వెంటనే మంచుని భద్రంగా తీసుకుని బయలుదేరాడు. ఆ కాలంలో మంచు తయారు చేసే యంత్రాలున్నాయా అని అనుమానం వచ్చింది శ్రీనాథ్కి. అయినా అడగడానికి ధైర్యం చాలేదు. ఒకదాని తర్వాత ఒకటి ఆ మంచుగడ్డలు గదిలో వేస్తూ దాన్ని అలా పది రోజులు అదే గదిలో బంధించాడు. ఘంటసాల నుండి ఒక పెద్ద రాగిపెట్టె తయారు చేయించాడు. విశాఖలోని ఒక పరిశ్రమలో దానిలో శీతల పరిస్థితులు కల్పించే ఒక యంత్రాన్ని తయారు చేయించాడు. ఇవన్నీ మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. కానీ వీర్రాఘవ చాలా పలుకుబడి గల మనిషి, డబ్బున్నవాడు. తను ఏదైనా చేయగల స్థితిలో ఉన్నాడు. మనకి కొన్ని విషయాలు తెలియనంత మాత్రాన అది అసంభవం అని అనుకోకూడదు. అతి శీతల వాతావరణాన్ని తయారు చేయగల యంత్రం అప్పుడుందా అని మీకు అనుమానం రావచ్చు. అప్పట్లో కూడా ఉండొచ్చు, తర్వాత అభివృద్ధి చేసి ఉండొచ్చు. వీటన్నింటిలోనూ మీకు నా మాటల మీద ఇండైరెక్ట్గా మా ముత్తాత గారి మాటల మీద నమ్మకం ఉండాలి. ఓకే, మేం నమ్ముతున్నాం, చెప్పండి.
వీర్రాఘవ Themamtiscon తీసుకురావడంతోటే ఈశాన్యకు సైంధవ అని పేరు మార్చాడు. దానిలో ఈ రాగిపెట్టెను పెట్టి మళ్లీ కరాచీ వైపు పంపించాడు. దానిని మళ్లీ అదే స్థలంలో బంధించడానికి ఒక నావికాదళ అధికారి బయలుదేరాడు. కాకపోతే అది బయలుదేరి గంటైనా కాకుండానే పెద్ద తుఫానొచ్చింది. దెమంటిస్కన్కు భయపడి ఆ వాతావరణంలో కూడా ప్రయాణించారు. ఆ తుఫానుకు బలైపోయారు. సముద్రంలో కలిసిపోయింది. అది ప్రస్తుతం ఎక్కడుందో మీరు కనుక్కున్నారు అంటూ ఊపిరి పీల్చుకున్నాడు జయద్రథుడు. అది ఎవరికీ నమ్మడానికి వీల్లేకపోయినా తప్పక నమ్మారు. ఇప్పుడు ఏమైనా డౌట్స్ అడగండి. ఓకే, అది సముద్రంలో తన శక్తిని చూపించలేదు. అంతేకాకుండా అతి శీతల వాతావరణంలో అస్సలు తన శక్తిని చూపించలేదు, అంతే కదా అంటూ ఆగాడు శ్రీనాథ్. ఆ అలాగైతే రెండు మూడేళ్ల నుండి అది తన ప్రభావాన్ని చూపుతోంది కదా, అంతకు ముందెందుకు చూపించలేదు? అది ఆలోచించవలసిన విషయమే. ఏమో, అతి శీతల వాతావరణం ఇంతవరకు ఉందేమో. ఏంటి, మూడు వందల ఏళ్లు పదిహేడవ శతాబ్దంలోని యంత్రం పనిచేస్తుందంటారా అన్నాడు జగన్. ఏమో, మనం చెప్పలేం. అది ఎంతకాలం పనిచేసింది అన్నది అది అతి శీతల వాతావరణం వల్లే తన శక్తి చూపలేదో మంత్రాల వల్ల కూడా మనకు తెలీదు. కానీ ప్రస్తుతం తన శక్తిని ప్రదర్శిస్తోంది. కాబట్టి మంత్రాల వల్ల ఇన్నాళ్లు స్తబ్దంగా ఉంది అనుకునేందుకు లేదు. ఆ అతి శీతల యంత్రం పనిచేస్తుందో లేదో మనకు తెలియదు. ఏ పద్ధతి ద్వారా ఏ శక్తిని ఉపయోగించి అతి శీతల వాతావరణం కల్పించారు అన్నది కూడా తెలియదు. ఇన్నాళ్ళు దాని ప్రభావం చూపించకుండా ఇప్పుడు చూపించడానికి మాత్రం కారణం ఆ రాగి పాత్ర కొంత భాగం శైథిల్యం చెంది ఉండడమే, అతి శీతల వాతావరణం దెబ్బతినడమే అని మాత్రం చెప్పగలను అని ఊపిరి పీల్చుకున్నాడు జయద్రథుడు. అప్పుడు అది మంత్రాలతో ప్రాణస్తంభన చేయబడి ఆ తర్వాత అది బంధించబడింది. అది మళ్లీ బ్రతికించబడింది. దాని జీవితం ఆ మంత్రగాడి ఇంటి నుండే మొదలైంది. కానీ ఈసారి దాన్ని మంత్రాలతో బంధించినప్పటికీ ప్రాణస్తంభన చేయలేకపోయారు ఈ మాంత్రికులు. అందువల్ల దానికన్నీ గుర్తున్నాయి. అందుకే దాని అదృశ్య రూపంలో అది విశాలాక్షి నగర్లో తిరుగుతోంది. ఇప్పుడు దాన్ని బయటకు తీస్తే మనం మళ్ళీ బంధించలేమేమో అడగకూడదనుకుంటూనే అడిగాడు. ఆ భయం అక్కర్లేదు. నా శక్తి గురించి తక్కువ అంచనా వేయకండి. మీ పని దాన్ని బయటకు తీసి నాకు ఇచ్చేయడమే. నేను దాన్ని ప్రాణస్తంభన చేస్తాను. చేసి దాన్ని బంధించి తిరిగి భూస్థాపితం చేస్తాను. అలా చేస్తే అది నశించిపోతుందా? నశించిపోతుంది. ఇంతకుముందు సింధు ప్రాంతంలో ఎలా ఉందది? ఏమో, నాకు భయంగా ఉంది. దాన్ని అనవసరంగా బయటకు తీస్తున్నామేమోనని అంది ఇందిర. నాకు కూడా అన్నాడు శ్రీనాథ్. ఏం మాట్లాడకుండా వింటోంది జగనొక్కడే. అదేం మీరు భయపడాల్సింది కాదు. ఎందుకంటే అది ఇప్పుడు నీటిలో ఎంతో కాలం ఉండదు. ఆ అతి శీతల వాతావరణం నశించిపోయింది. మీరు తీస్తే నేను దాన్ని నశింపజేయగలను. నేను చచ్చిపోయిన తర్వాత మరి ఆ మంత్రాలు తెలిసిన వాళ్ళెవరూ ఉండరు. మీ ఇష్టం, నాకేం నష్టం లేదు.
సాయంత్రం ఐదు గంటలు కావస్తోంది. ఇంట్లో ఒకడు కూర్చున్న శ్రీనాథ్కి బోరు కొట్టడం ప్రారంభించింది. దీనికి ముఖ్య కారణం ఆ గదిలోకి వెళ్లాలన్నా ఈ గదిలోకి వెళ్లాలన్నా యామిని ఉంటుందేమోనన్న భయం తప్ప మరొకటి కాదు. ధైర్యం చేసి పుస్తకాలు చదువుకుంటూ కూడా కూర్చోలేడు. ఏం చేయడానికి తోచక ఎప్పుడో ఏదో కొనాలి అనుకున్నాడని గుర్తొచ్చి అదేంటో ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. అదేంటో గుర్తుకు రాకపోయినా టూత్ పేస్ట్ అయిపోవచ్చిందని గుర్తుకొచ్చింది. రెండు నిమిషాల్లో డ్రెస్ చేసుకుని నెమ్మదిగా రాబర్ట్ కొట్టువైపు బయలుదేరాడు. పది నిమిషాల నడక దూరం. కొట్లో రాబర్ట్ లేడు. కొత్తగా పనిలో పెట్టుకున్న కుర్రాడున్నాడు. సాధారణంగా రాబర్ట్ పని కుర్రాళ్ళకి కొట్టు అప్పచెప్పి ఎక్కడికి వెళ్ళడు. అందులోనూ కొత్తగా పనిలో పెట్టుకున్నవాణ్ణి. ఎరా రాబర్ట్ ఏడి? అడిగాడు శ్రీనాథ్. చర్చి వైపు వెళ్లారండి. ఏంటండి, ఏమైనా కావాలా? ఆ, ఓ క్లోజప్ టూత్ పేస్ట్ అని రాబర్ట్ చర్చికి ఈ వేళ కాని వేళ ఎందుకెళ్లాడా అని ఆలోచిస్తూ ఉండగానే ఓ వంద గ్రాముల ప్యాక్ తీసుకుని టేబుల్ మీద పడేశాడు. కొత్తగా పనిలో జాయిన్ అయిన వ్యాపార చిట్కాలు నేర్చేసుకున్నాడని ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్. దీన్నేమైనా నేను ఒంటికి రాసుకుని మాలిష్ చేసుకుంటాననుకున్నావా? యాభై గ్రాముల ప్యాక్ ఇవ్వు. ఇది చవకే సార్, రెండు రూపాయలు ఆదా. చూడు, నీ కబుర్లు నాకు చెప్పకు. అది దాచి యాభై గ్రాములు పట్రా. ఎంత? పదమూడు రూపాయలు సార్. అయిష్టంగానే చిన్న ప్యాక్ తీసుకొచ్చిచ్చాడు. టూత్ పేస్ట్ తీసుకుని తిన్నగా ఇంటికి వెళ్లాలని లేదు. ఇక్కడికొచ్చింది కొంచెంసేపు రాబర్ట్తో మాట్లాడడానికే. సరేలే, చర్చి వైపు వెళ్ళాడంటున్నాడు కదా అని నెమ్మదిగా చర్చి వైపు అడుగులు వేశాడు. దూరంగా కొండ మీద రాబర్ట్ అటు ఇటు పరుగెడుతూ ఏదో ఆడుతున్నట్లు కనిపిస్తున్నాడు. కొంచెం దూరంలో డేవిడ్. ఒక్కసారి వెన్నులోంచి వణుకు ప్రారంభమైంది. డేవిడ్ ఇంతలా ఆడిస్తున్నాడంటే ఖచ్చితంగా ఈరోజు రాబర్ట్కేదో ప్రమాదం ముంచుకు రాబోతోంది అనుకుని పరిగెడుతున్నట్లు నడవడం ప్రారంభించాడు శ్రీనాథ్. డేవిడ్ ముందు, వెనక రాబర్ట్ నెమ్మదిగా చర్చిని ఆనుకునున్న సిమెట్రీని సమీపిస్తున్నారు. రాబర్ట్, రాబర్ట్ ఆగు, ఇలారా అంటూ అరుస్తున్నాడు శ్రీనాథ్. రాబర్ట్ వినిపించుకోవడం లేదు. రాబర్ట్తో ఆడుతున్నట్లు అటు ఇటు పరిగెడుతున్నాడు డేవిడ్. నాలుగు స్తంభాల ఆటలు తండ్రి చేత ఆడించేటంత చిన్న కుర్రాడు కాదు డేవిడ్ బ్రతుకున్నప్పుడు. అయినా తనని ఎందుకిలా పరిగెట్టిస్తున్నాడని ఆలోచించే స్థితిలో లేడు రాబర్ట్. శ్రీనాథ్ పరిగెట్టడం ప్రారంభించాడు. ఎలాగైనా రాబర్ట్ని ఆపాలి, లేకపోతే ఈరోజు డేవిడ్ రాబర్ట్ని చంపికాని వదలడని అర్థమైంది. పరిగెడుతూనే రాబర్ట్, రాబర్ట్ ఆగు ఒక్క నిమిషం. ఈసారి శ్రీనాథ్ గొంతు రాబర్ట్కి వినిపించింది. ఒక్క నిమిషం వెనక్కి తిరిగి చిరాగ్గా చూసి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. పరిగెడుతున్న శ్రీనాథ్కి ఆయాసం వచ్చింది. తనకన్నా వయసులో పెద్దవాడైన రాబర్ట్ ఎలా పరిగెడుతున్నాడో ఆశ్చర్యంగా ఉంది. రాబర్ట్ సిమెట్రీ గేటుకు వంద మీటర్ల దూరంలో ఉన్నాడు. తనకి రాబర్ట్కి కనీసం వంద మీటర్ల దూరం ఉంటుంది. కానీ తని కొండెక్కితే గాని రాబర్ట్ని అందుకోలేడు. రాబర్ట్ సిమెట్రీ లోపలకు వెళ్లే ముందే కలుసుకుని ఎలాగైనా వెళ్లకుండా ఆపాలి. సాధ్యమైనంత వేగంగా సిమెట్రీ వైపు వెళ్లడం ప్రారంభించాడు.
కష్టపడి కొండెక్కేసరికి రాబర్ట్ సిమెట్రీ గేటును చేరుకున్నాడు. డేవిడ్ లోపల నుండి పిలుస్తున్నాడు. రాబర్ట్ ఆగు, లోపలికి వెళ్ళకు, వెళితే చచ్చిపోతావు. డేవిడ్ ప్రస్తుతం నీ కొడుకు కాదు. ఒక్క నిమిషం నా మాట విను, లోపలికి వెళ్ళకు అంటూ అరుస్తూ పరిగెడుతున్న శ్రీనాథ్ మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా లోపలికి వెళ్ళాడు రాబర్ట్. డాడీ ఇలా రండి, కమాన్, నన్ను పట్టుకోండి అంటూ డేవిడ్ తన సమాధి వైపు నడిచాడు. డేవిడ్ వెనకాల పరిగెడుతున్నాడు రాబర్ట్. డేవిడ్ తన సమాధిని చేరాడో లేదో ఆ సాయంకాలపు వెలుగులో ఒక్క మెరుపు మెరిసింది. అంతే, డేవిడ్ సమాధిపై నిలువుగా కట్టిన గోడతో సహా నిలువుగా రెండుగా విడిపోయి రెండు వైపులా కదిలింది. డేవిడ్ అందులోంచి నడిచి వెళ్ళిపోయాడు. రాబర్ట్ జరిగిందేంటో చూసి ఆలోచించే స్థితిలో లేడు. డేవిడ్ కనిపించకపోయేసరికి ఒక్కసారి ఆ లోపల దాక్కున్నాడనే సంశయం కలిగింది. సమాధి నిలువుగోడ దాటి చూద్దామని ఒక్కడుగు వేశాడు. అంతే, అంతా చీకటిగా ఉంది లోపల. కాని ఏదో కదులుతున్నట్లు అనుమానం వచ్చి చూశాడు. సమాధి గోడ ఏదైతే విడిపోయి దారిచ్చిందో అది మళ్లీ రెండు ముక్కలు దగ్గరకు వచ్చేస్తున్నాయి. వెంటనే రాబర్ట్కి గుర్తుకొచ్చింది తన రెండింటి మధ్య ఉన్నాడని. వెంటనే బయటకు గెంతబోయాడు. కాని లోపల నుండి ఎవరో తనని కదలనివ్వడం లేదు. డేవిడ్ అయ్యుంటాడేమో. వెంటనే శ్రీనాథ్ గుర్తుకొచ్చాడు. రెండో చెయ్యెత్తి గేటు వైపు చూసి శ్రీనాథ్ సేవ్మి సేవ్మి అని అరిచాడు. అప్పుడే గేటు దగ్గరకు చేరిన శ్రీనాథ్ నెమ్మదిగా దగ్గరవుతోన్న గోడని మధ్యలో ఉండిపోయిన రాబర్ట్ని చూసి పరిగెత్తి రాబోయాడు. కాని ఎంతకీ తుప్పు పట్టిన ఆ ఇనుప గేటు తెరుచుకోలేదు. అది తీయడం ఇక అనవసరం అన్నట్లు రాబర్ట్ గొంతు ఆగిపోవడమే కాకుండా పటపట ఎముకలు విరిగిన శబ్దం వినిపించేసరికి అటు చూశాడు. గోడ ఎప్పట్లా ఒకటిగా నున్నగా మెరుస్తూ కనిపిస్తోంది. ఇప్పటికీ ఇంతకు ముందు గోడకి తేడా ఏంటంటే గోడ మధ్యలో పైకెత్తిన రాబర్ట్ చెయ్యి బయట వేలాడుతూ ఉంది. చెయ్యి నుండి కారిన రక్తం చారంతే. ఒక్క నిమిషం స్తంభించిపోయాడు శ్రీనాథ్. మరో మనిషి బలైపోయాడు అనుకున్నాడు బాధగా. వెంటనే పోలీసులకు తెలియజేయడమా మానడమా అని ఆలోచించాడు. పోలీసులకు చెప్పి కిందటిసారిలాగా ఈ జంజాటం నెత్తికి చుట్టుకోలేడు. అలాగని చెప్పకుండా ఉండలేడు. వెంటనే కొండ దిగి కిందకొచ్చాడు. ఈ మధ్య స్కూల్ పక్కగా తెరిచిన పబ్లిక్ టెలిఫోన్ బూత్ గుర్తుకొచ్చింది. వెంటనే పోలీస్ స్టేషన్కి రింగ్ చేసి సిమెట్రీలో ఎవరో చంపబడ్డారని చెప్పి మిగిలిన వివరాల కోసం పోలీసు వాళ్ళు అడుగుతుండగానే ఫోన్ పెట్టేసి ఇంటివైపు నడిచాడు శ్రీనాథ్. ఎనిమిదిన్నర గంటలకు సిమ్మెట్రీకి చేరిన ఎస్ఐ భయపడుతూనే మొత్తమంతా వెతికాడు. కానీ శవంజాడ ఎక్కడా కనిపించకపోవడంతో వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా కానిస్టేబుల్కు డేవిడ్ సమాధి నుండి పొడుచుకొచ్చిన రాబర్ట్ చేయి కనిపించింది. అంతే, గుండె ఆపేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి, సార్, ఆ సమాధిలో శవం. ఆ ఎక్కడా? అదేనండి, ఆ సమాధి నుండి ఒక చెయ్యి వేలాడుతోంది. ఇదేదో దెయ్యం పని అయి ఉంటుందండి. నాన్సెన్స్, పద అంటూ కదిలాడు ఎస్ఐ లేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ. అక్కడికి చేరేసరికి భయం వేసినా వెంటనే సర్దుకుని ఎవరో దీన్ని తవ్వి శవాన్ని లోపల పెట్టేసి ఉంటారనే అద్భుతపు ఆలోచన తెచ్చుకుని, నువ్వెక్కడే ఉండు, నేను వెళ్ళి ఇంకా స్టాఫ్ను సెర్చిలైట్లు తీసుకుని వస్తాను.
ఆ నేనా ఇక్కడ ఈ రాత్రిపూట బాబోయ్ అని గుండె బాదుకున్నాడు. కానీ తప్పక మరో కానిస్టేబుల్తో పాటు ఉండడానికి ఒప్పుకున్నాడు. సిమెట్రీ ఫ్లడ్ లైట్తో వెలిగిపోతోంది. ఇరవై ముప్పై మంది పోలీసులు, చాలామంది స్థానిక ప్రజలు. ఎవరికీ అంతుపట్టని విషయం. ఎవరైనా మనిషిని హత్య చేస్తే సమాధి ఓపెన్ చేసి అందులో పెట్టి మళ్ళీ ఎందుకు మూయాల్సి వచ్చింది అన్నది. అయినా పోలీసులు అవన్నీ ఆలోచించే స్థితిలో లేరు. ఆ సమాధిని ఓపెన్ చేసి శవాన్ని తీయాలనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ శవం ఎక్కడ ఉన్నట్లు అన్నది అర్థం కావట్లేదు వాళ్ళకి. భూమి మీద ఉన్న శవపేటికున్న ప్రాంతంలో ఈ కొత్త శవం ఉండే అవకాశం లేదు. దీనిపైన నిట్ట నిలువుగా అందం కోసం కట్టబడ్డ గోడలోంచి చెయ్యి కనిపిస్తోంది. కాబట్టి అందులో ఉండొచ్చునని నిర్ణయించుకుని దాన్ని తవ్వడం ప్రారంభించారు. అందమైన బ్లాక్ గ్రానైట్లు ఖణేలు ఖణేలుమని ముక్కలవుతున్నాయి. ఓ అరగంట కష్టపడి తవ్విన తర్వాత అర్థమైంది అది నిట్ట నిలువు గోడ మాత్రమేనని, అందులో ఏ వస్తువు ఉండే అవకాశం లేదని. మరి ఈ చెయ్యి పట్టు వదలకుండా ఆ చెయ్యి చుట్టూ తవ్వడం ప్రారంభించారు. కొంచెం తవ్వేసరికి అర్థమైన విషయం ఏంటంటే ఆ గోడలో రెండు ముక్కల మధ్య ఒక మనిషి అప్పడంలా అయిపోయాడని. కానీ అదెలా సాధ్యం? మానవ మాత్రుడెవడు ఆ గోడని రెండు ముక్కలు చేసి అందులో మనిషిని నిలబెట్టి మళ్ళీ ఆ గోడ ముక్కలను దగ్గరకు చేర్చి అతికించలేడు. అందరికీ లోలోపల భయంగానే ఉంది. ఇంతకీ ఆ మనిషి ఎవరన్నది పోల్చుకోవడం ఎలా? రాళ్ల మధ్య మొహం కాదు కదా, ఎముకలు కూడా మిగల్లేదు. ఎలా పోల్చుకోవడం? ఆఖరికి హతుడి చేతుకున్న ఉంగరం మీద ఉన్న పేరుని బట్టి రాబర్ట్ అని నిర్ణయించుకున్నారు. రాబర్ట్ చచ్చిపోయాడని తెలియగానే అందరూ బాధపడ్డారు. మంచివాడు కదా అని. కానీ కొందరికి అనుమానం రాకపోలేదు, ఆ ఉంగరం దొంగిలించిన వాడెవడో చచ్చిపోయి ఉంటాడని. కానీ దూరం నుంచి అంతా చూస్తున్న శ్రీనాథ్కి నిజం తెలుసు. అది రాబర్ట్ అని, ఆఖరి నిమిషాల్లో తన సహాయం కోసం చాచిన చెయ్యి అదని. కానీ కంటనీరు నింపడం మినహా మరేం చేయలేకపోయాడు. నెమ్మదిగా బయట గేటు దగ్గరికి చేరిన శ్రీనాథ్కి ఆశ్చర్యం కలిగిస్తూ సునాయాసంగా గేటు తెరుచుకుంది. మరి సాయంత్రం ఎందుకు తెరుచుకోలేదు? అల్ట్రాసోనిక్ ఎక్విప్మెంట్తో ఉన్న మోటార్ బోట్ని అద్దెకు తెచ్చాడు జగన్. ఉదయం పది గంటలకల్లా రావు, జగన్, ఇందిర చేపల రేవుల దగ్గరికి చేరారు. అంతా శ్రీనాథ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎదురు చూస్తోంది సౌండింగ్ ప్రారంభించడం గురించి కాదు, ముఖ్యంగా నిన్నటి వింత హత్య గురించి శ్రీనాథ్కి ఏమైనా తెలిసేమో విందామని మాత్రమే. ఇంతట్లోకే శ్రీనాథ్ వచ్చాడు. Good morning. ఇంకా ఫార్మాలిటీస్ మానలేదు మహానుభావుడు అనుకుంది ఇందిర. ఇవాళ న్యూస్ పేపర్ చూసారా అన్నాడు జగన్. లేదే, ఏంటి విషయం? విశాలాక్షి నగర్లో మరో వింత హత్య అని ఇంకా ఏదో చెప్పబోతున్నాడు రావు. ఆ అది తెలుసు, దాని గురించి తెలిసిన వాణ్ణి నేనొక్కడే. కొంపదీసి మీరా హత్య చేయలేదు కదా అంది ఇందిర. జడుసుకున్నాడు శ్రీనాథ్. హాస్యాలకైనా అలాంటి మాటలు గట్టిగా అనడం నాకు ఇష్టం లేదు. పొరపాటున ఎవడైనా విని ఏ ఆధారం లేని పరిస్థితుల్లో ఇదే ఆధారం అనుకోగలడు. ఓకే ఓకే సారీ, ఇంతకీ మీకేంటి తెలుసు? రాబర్ట్ డేవిడ్ని పట్టుకుందామనే ప్రయత్నంలో వెళ్ళి అందులో ఇరుక్కుపోయాడు. ఆ అంటే నాకు అర్థం కాలే, ఇంతకీ డేవిడ్ ఎవడు?
డేవిడ్ ఏడాది క్రితం చనిపోయిన రాబర్ట్ కొడుకు. నిన్న సాయంత్రం రాబర్ట్ చర్చి వైపు వెళ్ళాడని తెలిసి నేను మాట్లాడదామని వెళ్ళాను. రాబర్ట్ డేవిడ్ వెంట పరిగెడుతూ కనిపించాడు. నేను వెంట పరిగెట్టి ఎంత వారించినా వినకుండా డేవిడ్ వెంట సిమెట్రీలోకి దూరాడు. నేను సిమెట్రీ గేటు దగ్గరికి చేరేసరికి రాబర్ట్ విడిపోయిన సమాధి రెండు బ్లాకుల మధ్య ఉన్నాడు. అవి కదలడం ప్రారంభించేసరికి రాబర్ట్ డేవిడ్ పట్టుకోవడం వల్ల కాబోలు సేవ్ మీ అంటూ అరిచాడు. ఆ ఇనపగేటు ఎంతకీ తెరుచుకోకపోవడం వల్ల నేను లోపలికి వెళ్లకుండానే రాబర్ట్ ఆ మధ్య నలిగి చచ్చిపోయాడు. మళ్ళీ పోలీస్ కేసులో ఇరుక్కోవడం ఇష్టం లేక ఫోన్ చేసి పేరు చెప్పకుండా ఉండిపోయాను. నాలుగు వైపులా చూస్తూ నెమ్మదిగా చెప్పాడు శ్రీనాథ్. Is it? అంతవరకు ఆశ్చర్యంగా వింటున్న అందరూ ఒక్కసారి అరిచారు. అంటే అది ఖచ్చితంగా రాబర్ట్ శవమేనన్నమాట. ఆహా, నా కళ్ళతో నేను చూశాను. సర్లేండి, ప్రస్తుతం ఈ పని గురించి చూద్దాం. ఆ విషయం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు. దానికి మనం రెంట్ పే చేస్తున్నాం అని మర్చిపోతున్నాం. విష్ణుని రమ్మనమని చెప్పాను, ఇంకా రాలేదు. అతని కోసం ఎదురు చూస్తున్నాను. అతనైతే ఈ ఇన్స్ట్రుమెంట్ని బాగా ఆపరేట్ చేయగలడు అంటూ ఉండగానే విష్ణు వచ్చాడు. నన్ను తిట్టుకుంటూ ఉంటారనుకుంటాను, ఇంకా ప్రారంభించలేదా? ఆ వచ్చావా, మీట్ my friends అంటూ శ్రీనాథ్ని పరిచయం చేసి హీఈస్ మిస్టర్ విష్ణు అన్నాడు. వెంటనే అందరూ పడవ మీద ముందు రోజు సర్వే చేసి మౌండ్ అని నిర్ణయించిన స్థలానికి బయలుదేరారు. పడవ చేరిన దగ్గర నుండి దానిలోని సౌండర్ని, ప్లాటర్స్ని ప్రతిదాన్ని చెక్ చేసుకుని సంతృప్తి పడ్డాడు విష్ణు. ఇంతకీ మీరు దీంతో ఏం చేయబోతున్నారో చెప్తే సంతోషిస్తాను అన్నాడు శ్రీనాథ్. ఓహో, మీరు ఆర్కియాలజిస్టులు కారు కదూ, దీని గురించి మీకు అసలు తెలియదనుకుంటాను, యామే కరెక్ట్ అన్నాడు విష్ణు. Cent percent. నిజం చెప్పాలంటే ఈ ఆర్కియాలజిస్టులకి దాని గురించి ఏం తెలీదు, కానీ తెలీదని ఒప్పుకోరు అనగానే అందరూ పక్కున నవ్వారు. సరే చెప్పు, మేం కూడా తెలుసుకుంటాం. ఇలా రండి, ఇది చూసారా, ఇది అల్ట్రాసోనిక్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అవి సముద్ర అడుగున భూతలాన్ని తాకి తిరిగి ఈ పడవని చేరినప్పుడు ఇదిగో ఈ రిసీవర్ గ్రహిస్తుంది. అది భూతలం వరకు వెళ్లి తిరిగి రావడానికి పట్టిన కాలం బట్టి ఆ దూరం తెలుసుకోవచ్చు. దాన్ని ఈ ప్లాటర్స్ ప్లాట్ చేస్తాయి. మనం ఈ ప్రొఫైలింగ్లో సముద్ర భూతలం మీద ఉన్న గుట్టలని, లోయల్ని తెలుసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతం మీకు ఇది పెద్ద ఉపయోగం ఉండదు. కాకపోతే ఈ మౌండ్ ఎంత దూరం వ్యాపించింది, దాని వైశాల్యం ఎంత అన్నది తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంది. దాన్ని బట్టి మీరు ఆ మునిగిన వస్తువు ఆకార పరిణామాలు ఊహించి సాల్వేషన్కు ప్లాన్ చేసుకోవచ్చు. ఆ మౌండ్లో పడవ మునిగి ఉందా లేదా అన్నది ఈ సర్వే వల్ల మీకు ఖచ్చితంగా తెలీదు. కాకపోతే దాని ఆకో పరిణామాలను బట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పడవ మునిగుందా లేదా అన్నది తెలియాలంటే గ్రావిటీ సర్వే చేసి కానీ లేదా బోరు డ్రిల్ చేసి ఆ మెటీరియల్ని బట్టి కానీ తెలుసుకోవచ్చు. అంతేనా? అదే నేను చెప్పాను. మరి నాకు తెలీదు అన్నదేంటి?
నేనెంత స్క్రిప్ట్ డిస్ఫైర్ చేయగలిగినా నన్ను ఆ పని చేయనిస్తారా మీ ఆర్కియాలజిస్టులు? ఇది అంతే, శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు. Okay, now let us proceed. గంటల తరబడి తర్జన భర్జనలు పడి ప్లాటర్ నుండి పేపర్ చింపి, ఇది మౌండ్, ఇంకా మీరేం చేసుకుంటారో చూసుకోండి అన్నాడు. న్యూ కాలనీలో అందరూ సమావేశం అయ్యారు. తర్వాత ప్రణాళికలన్నీ వేసుకునేందుకు ముందుగా ఆలోచనలోంచి తేరుకున్న శ్రీనాథ్, ఇంతకీ పూర్తి ఖర్చు ఎంతవుతుందని అంచనా? తీయడానికి మాత్రం పాతిక లక్షలు. మనం యాభై శాతం పెట్టగలిగితే యాభై శాతం బ్యాంక్స్ లోన్ ఇస్తాయి. కాబట్టి మనం పన్నెండు పాయింట్ ఐదు లక్షలు సంపాదించాలి. మీరు షేర్ ఏమైనా పెంచగలరా? అత్యవసర పరిస్థితుల్లో చేయగలను. ఎందుకంటే షాపుని కానీ ఇంటిని కానీ హైపోతికేట్ చెయ్యాలి, కానీ నాకు ఆ పని చేయడం ఇష్టం లేదు. ఓకే, నువ్వు రావు. నేను మూడు లక్షల కన్నా ఇవ్వడం కష్టమే. మరో లక్ష జీపీఎఫ్ లోన్ పెట్టుకోవచ్చు. ఓకే, అంటే నీ షేరు నాలుగు చేస్తున్నాను. నేను ఎలాగైనా మూడు సంపాదిస్తాను. మిగిలిన ఎనిమిది లక్షలు మీదండి. Is it okay? Okay okay. మనం ఎప్పుడు పడవని తీయబోతున్నాం? డబ్బులు ఎప్పటికి అవసరమవుతాయి? మనం డబ్బులవి పోగు చేసి ఏర్పాట్లు చేసుకుని దాన్ని తీసే ఉద్యమం ఈ నెలాఖరులోగా ప్రారంభిస్తాం. అంటే పది రోజులు కూడా లేదు. గుడ్, తొందరగా ఆ దెమంటిస్కన్ని వదిలించుకోకపోతే లాభం లేదు అన్నాడు శ్రీనాథ్. ఈ మాటలతో జగన్కో చిన్న అనుమానం వచ్చింది. శ్రీనాథ్కి దాన్ని తీయడానికి ఎన్నాళ్ళు పడుతుందని ఏమైనా ఆలోచన ఉందా లేదా అని. ఆ మరో విషయం, ఏ పరిస్థితుల్లోనూ మన నలుగురిలోంచి ఎవ్వరూ కూడా ఈ పని పూర్తి కాకుండా విసిగిపోయి మధ్యలో మానేయడం కానీ వాళ్ళ షేర్లు అడగడం కానీ చేయకూడదు. ఇన్నాళ్లు ఓపికగా ఉన్న వాళ్ళకి ఆ మాత్రం ఓపిక ఉండదేంటండి అన్నాడు శ్రీనాథ్ నవ్వుతూ. దీంతో జగన్కి నమ్మకం బలపడింది. శ్రీనాథ్కి ఎంత టైం పడుతుందన్న ఆలోచన లేదని. ఇంతకీ ఎన్నాళ్ళు పడుతుందనుకుంటున్నారు దాన్ని బయటికి తీయడానికి? ఇలా అడగ్గానే ఎక్కువ టైం పడుతుందేమోనని అనుమానం వచ్చింది శ్రీనాథ్కి. అందుకే తను అనుకుంటున్నట్లు వారం రోజులు అనకుండా మూడు లేదా నాలుగు వారాలు అన్నాడు. ఈసారి జగన్ చిన్నగా నవ్వాడు. ఎంత తక్కువ అనుకున్నా కనీసం రెండు సంవత్సరాలు. తన డబ్బు రెండు సంవత్సరాలకు బ్లాక్ కావడం అంత ముఖ్యమైన విషయం కాదు. కానీ ముఖ్యంగా ప్రజలేం కావాలి? ఆ Themamtiscon ఒక్కొక్కరిని అలా చంపేస్తూ ఉంటే చూస్తూ ఏళ్ల తరబడి కూర్చోవాలా? దానిని బయటకు తీసేటప్పటికీ ఈ విశాలాక్షి నగర్లో ప్రజలంటూ మిగులుతారా? ఏంటండి రెండేళ్లే? రెండేళ్లలో విశాలాక్షి నగర్లో మనుషులెవరైనా మిగులుతారా? ఎందుకు మిగలరండి? దానికోసమని మనం ఈ పడవని బ్లాస్ట్ చేసి ఆ రాగిపెట్టిని ఒక్క రోజులో తీయలేం కదా. హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న పడవను బ్లాస్ట్ చేయడం చట్టరీత్యా నేరం. బ్లాస్ట్ చేసి ఆ పెట్టి తీయాలంటే ఎన్నాళ్ళు పడుతుంది? ఈ ప్రశ్నతో జగన్కి భయం వేసింది. బ్లాస్ట్ చేసే ఆలోచన కలిగించడమే అంత మంచిది కాదని నిర్ణయించుకుని, మనం దాన్ని బ్లాస్ట్ చేయలేమండి, దీనికి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వదు. నేను అడిగింది బ్లాస్ట్ చేస్తే ఎన్నాళ్ళు పడుతుంది అని మాత్రమేనండి. కొన్ని గంటల నుండి ఒక రోజు వరకు. అదృష్టం బాగుంటే బ్లాస్ట్ చేసిన వెంటనే ఆ పెట్టె నీటిపైన తేలిపోతుంది. లేకపోతే దాని గురించి వెతకాలి.
ఖర్చు ఎంత అవుతుంది? ఖర్చుకే ఉంది. డైనమేటు, అండర్ వాటర్ ఫ్యూజెస్, ఒక చిన్న డ్రిల్లింగ్ ఎక్విప్మెంటు ఉంటే చాలు, పది పదిహేను వేలు. ఈ ఆలోచనని ఎలాగైనా మాన్పించాలని ఆలోచిస్తున్న జగన్కి టక్కున ఒక ఆలోచన వచ్చింది. ఆ బ్లాస్టింగ్లో పెట్టి కూడా పేలిపోయే ప్రమాదం ఉంది అన్నాడు శ్రీనాథ్ మొహంలోకి చూస్తూ. Utter failure. అది పేలకుండా పడవని మాత్రం పేల్చే ఎక్విప్మెంట్ ఏం లేవా? చెప్పలేం. అది పెట్టెను పేల్చే అవకాశం లేదు అని నిర్ణయించిన డైనమైట్ కూడా పేల్చేయొచ్చు. ఎందుకంటే పడవ మునిగి మూడు వందల ఏళ్లు దాటింది. అందువల్ల ఆ ఆలోచనని కట్టిపెట్టి ఈ షిప్ సాల్వేషన్కి ఆలోచించండి అన్నాడు జగన్. జగన్ కొంత నిజం చెప్పడం లేదని, ఆర్కియాలజిస్టుగా తనకా పడవ మీదనే దృష్టుందని శ్రీనాథ్కి అర్థమైంది. అందుకే తాత్కాలికంగా ఊరుకున్నాడు. ఇంతకీ రేపు మన ప్రోగ్రాం ఏమిటి అంది ఇందిర. రేపు ఆ మౌండ్ మీద చిన్న డ్రిల్ చేసి అందులో నుంచి బయటకొచ్చే మెటీరియల్ని పరీక్ష చేసి అక్కడ పడవ ఉందా లేదా అన్నది నిర్ణయించాలి. అంటే ఇంకా మనం అక్కడ సైంధవ ఉంది అని కన్ఫర్మ్ చేయనట్లే కదా. అయితే అప్పుడు దాని సాల్వేషన్ గురించి గాని బ్లాస్ట్ చేయడం గురించి గాని ఆలోచించడం ఏంటి అంటూ టీ పెట్టడానికి లోపలికెళ్ళింది.